సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ చదరం వెంకట్రావు గారి రచనలోని ఈశ్వర శతకములోని పద్యములు. వింత వింతగు తేజమేయది విశ్వమంతయు నిండెలే, వింత వింతగు ప్రాణులన్నీయు విశ్వమందున నీవులే. వింత సృష్టిని చేసి నీవును విశ్వరూపుడవైతివే, ఎంత భాగ్యము నిచ్చినాడవు ఎనలేనిది ఈశ్వర. దివ్య పాదము భవ్య పాదము దేవదేవుని పాదమే, దివ్య రూపము భవ్య రూపము దేవదేవుని రూపమే. దివ్యమైనవి భవ్యమైనవి దేవదేవుని పూజలు, దివ్యమూర్తివి భవ్యమూర్తివి దిక్కు చూపవే ఈశ్వర. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఎన్ వరలక్ష్మి.